అమెరికా తుమ్మితే ప్రపంచానికి జలుబు వచ్చేది. వైట్ హౌస్ నుంచి ఏ చిన్న శబ్దం వచ్చినా ఐక్యరాజ్య సమితి నుంచి అరబ్ దేశాల వరకు అందరూ ముక్కులు మూసుకుని నిలబడేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతి ఉదయం భారత్ను బెదిరించడానికి ప్రయత్నిస్తే మన దేశం ఎంతో నిశ్శబ్దంగా వాటిని పట్టించుకోకుండా ఉంటుంది. ఒక పెళ్లిలో తాను చాలా ముఖ్యమని భావించే పెళ్లి కూతురు బావల ట్రంప్ ఎన్ని అరుపులు అరిచినా వాళ్ళు మాత్రం కనీసం టీ కూడా అడగనట్లుగా ఉంటుంది మన వైఖరి. ట్రంప్ రోజు ట్వీట్లు చేస్తారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతారు, ఆరోపణలు చేస్తారు, బెదిరిస్తారు, అదిరిస్తారు, ఒకటి కాదు. కానీ భారత ప్రభుత్వం నుంచి ఏ పెద్ద మంత్రి స్పందించరు. చివరికి విదేశాంగ శాఖలోని ఒక అదనపు జాయింట్ సెక్రటరీ పాత ఫైళ్ల దుమ్ము దులుపుతూ బదులిస్తారు. అధ్యక్షుడికి ఈ అపోహ కలిగినందుకు మేము చింతిస్తున్నాము, కానీ మేము మా విధానానికే కట్టుబడి ఉంటాము అని. ఇది విన్న ట్రంప్ ముఖం పంచాయతీ ఎన్నికల్లో ఎవరూ పట్టించుకోని అభ్యర్థిలా మారిపోతుంది. సొంతంగా పోస్టర్లు అంటిస్తూ దొరికినప్పుడు నాకు ప్రజల మద్దతు ఉంది అని అరచినట్లుగా ఉంటుంది ఆయన పరిస్థితి. ట్రంప్ నిస్సహాయత ఎలా ఉంది అంటే, గత 10 సంవత్సరాల కాలం నుంచి రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, కేజ్రీవాల్ వంటి వారు ఉన్నారు కదా, లేదా వారి బృందంలోని గలవారు, వీరంతా కూడా ఎలా అయితే తమ వైఖరిని వెలుబుచ్చుతూ అబాసుపాలవుతున్నారో అలాగే ఉంది. రోజు రాత్రి టీవీ డిబేట్లలో ఎగిరెగిరి అరిచేవారు, మోదీ ఎందుకు మౌనంగా ఉన్నారు, మోదీ ఎందుకు మౌనంగా ఉన్నారు, సమాధానం ఎవరెందుకు, మోదీ చర్చ నుంచి పారిపోతున్నారు. కానీ మోదీ ఏం చేస్తున్నారు? ప్రశాంతంగా వ్యూహాత్మకంగా తన టీంతో అన్నింటికీ సమాధానం చెప్పిస్తున్నారు. నేడు అదే అవమానాన్ని ట్రంప్ అనుభవిస్తున్నారు. భారత్ ఆయనకు సమాధానం ఇవ్వడం లేదు. స్పష్టంగా చెప్పాలంటే మోదీ రెస్పాండ్ అవ్వట్లా. ఇండైరెక్ట్గా ఒకే ఒక్కసారి మాట్లాడారు, అది కూడా రైతుల్ని కాంక్షిస్తూ. ఇంకా చెప్పాలంటే బదులుగా రష్యాతో సైనిక విన్యాసాలు నిర్వహిస్తోంది, చమురు ఒప్పందాలు చేసుకుంటోంది, బ్రిక్స్లో కొత్త కరెన్సీ తీసుకురావడానికి కూడా వ్యూహాలు సిద్ధం చేసుకుంటోంది. అమెరికా చిరాకులో ఉంది. బ్లాక్ చేసిన నెంబర్ నుంచి వస్తున్న మెసేజ్లు చూసి భారత్ నవ్వుకుంటోంది. ట్రంప్ మాత్రం వైట్ హౌస్లో కూర్చుని కోపంతో కాగితాలు చించేసుకుంటూ ఉన్నారు.